కె సత్యబాబు గారు, కె ఎస్ వీరబాబు రాజు గారు,
ఈసరపు రాజు,
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
రాజు గారు, పి మల్లేశ్వర్, కె వీరబాబు గారు, కె.
తెలుగుదేశం, జై చంద్రబాబు. ఈవేళ పోలవరం అలాగే వాకలపూడి నుంచి పెద్ద ఎత్తున యువత అలాగే పెద్దలు కూడా ఇవాళ జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు, విధి విధానాలు నచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. గత రెండు రోజులుగా తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చెప్పి ఒక ఫేవర్తో ఊగిపోతూ ఉంది. నిన్న చేబోలు లాంటి చిన్న గ్రామంలో మీటింగ్ పెడితే గ్రామం పట్టలేని జనం, లక్షలాది మంది జనం, ఎక్కడి నుంచి వచ్చారో తెలియని జనం తోటి ఎంతో అద్భుతంగా జరిగిన మీటింగ్. ఈవేళ ఈ రెండు గ్రామాల నుంచి పెద్ద ఎత్తున చేరికలు చేరుతున్నారు. ఒక విషయం అయితే నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది. సాధారణంగా రాజకీయ పార్టీల్లో రాజకీయ నాయకులు జాయిన్ అవుతారు, కొంచెం క్రియాశీలకంగా ఉత్సాహంగా ఉన్నటువంటి యువత జాయిన్ అవుతూ ఉంటుంటారు. కానీ గత పది పదిహేను రోజులుగా జనసేన పార్టీలో సామాన్యులు, సామాన్య ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, సామాన్యంగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, చిన్న వ్యాపారస్తులు, పెద్ద వ్యాపారస్తులు, చిన్న ఉద్యోగస్తులు, పెద్ద ఉద్యోగస్తులు, అలాగే అనేక మంది సామాన్యులు జాయిన్ అవుతూ ఉన్నారు. అంటే దీని ఇండికేషన్ ఏంటంటే సామాన్యుల నుంచి వైకాపాకి చాలా వ్యతిరేకత ఎదురవుతూ ఉంది. సామాన్యుడు ఈ ప్రభుత్వాన్ని దింపేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాడు. అది ఖచ్చితంగా ఇవాళ జరగబోతూ ఉంది ఈ రాష్ట్రంలో. దానికి ఇండికేషనే ఈ సామాన్యులు వచ్చి పార్టీలో జాయిన్ అయ్యారు. నేను నేను తిరిగిన నలభై ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో రా- రాజకీయ నాయకులు అటు ఇటు మారడం చూశాను, లేకపోతే కొంతమంది యువత అటు ఇటు ఆ, యాక్టివ్గా ఉండడం చూశాను. కానీ ఇలా సామాన్లు జాయిన్ అవ్వడం ఇదే మొట్టమొదటిసారి చూస్తాను. అదే దాన్ని జనసేన పార్టీ విజయానికి సంకేతం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మేము కాబోయే రోజుల్లో సంకీర్ణ ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అలాగే కాకినాడ రూరల్లో నేను ఒకటి పదిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ఒక నకిలీ పట్టా ముఠా తిరుగుతూ ఉంది వైసీపీ. నకిలీ పట్టాలు, ఇళ్ళ పట్టాలు ముఠా, కన్నబాబు ఎండుకో నకిలీ పట్టాలు పట్టుకుని ప్రజలకు పంచుతూ ఉన్నారు. దాని మీద ఒక ముఖం ఉంటుంది, ఒక బొమ్మ. అతను నవ్వుతున్నాడో ఎడుతున్నాడో కూడా తెలియదు ఆ బొమ్మ. ఆ బొమ్మ పట్టుకుని వీళ్ళు ప్రతి చోటగా తిరుగుతూ ఉంటున్నారు. తిరుగుతూ ఉంటే అక్కడ స్థలాలు ఉండట్లేదు. దానికి మళ్ళీ కొత్త ప్లాన్ వేశారు వీళ్ళు. జాగ్రత్తగా అందరూ వినండి, చాలా కొత్త ప్లాన్ వేశారు. మీరు- మీరందరూ కూడా జాయిన్ అయిన వాళ్ళు కూడా ప్రజల దృష్టిలో తీసుకెళ్ళాలి. చాలా ముఖ్యమైన అంశం ఇది. ఈవేళ పోలవరం అలాగే వాకలపూడి నుంచి బా- పెద్ద ఎత్తున యువత అలాగే పెద్దలు కూడా ఇవాళ జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు, విధి విధానాలు నచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. గత రెండు రోజులుగా తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చెప్పి ఒక ఫేవర్తో ఊగిపోతూ ఉంది. నిన్న చేబోలు లాంటి చిన్న గ్రామంలో మీటింగ్ పెడితే గ్రామం పట్టలేని జనం, లక్షలాది మంది జనం, ఎక్కడి నుంచి వచ్చారో తెలియని జనం తోటి ఎంతో అద్భుతంగా జరిగిన మీటింగ్. ఈవేళ ఈ రెండు గ్రామాల నుంచి పెద్ద ఎత్తున చేరికలు చేరుతున్నారు. ఒక విషయం అయితే నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది. సాధారణంగా రాజకీయ పార్టీల్లో రాజకీయ నాయకులు జాయిన్ అవుతారు, కొంచెం క్రియాశీలకంగా ఉత్సాహంగా ఉన్నటువంటి యువత జాయిన్ అవుతూ ఉంటుంటారు. కానీ గత పది పదిహేను రోజులుగా జనసేన పార్టీలో సామాన్యులు, సామాన్య ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, సామాన్యంగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, చిన్న వ్యాపారస్తులు, పెద్ద వ్యాపారస్తులు, చిన్న ఉద్యోగస్తులు, పెద్ద ఉద్యోగస్తులు, అలాగే అనేక మంది సామాన్యులు జాయిన్ అవుతూ ఉన్నారు. అంటే దీని ఇండికేషన్ ఏంటంటే సామాన్యుల నుంచి వైకాపాకి చాలా వ్యతిరేకత ఎదురవుతూ ఉంది. సామాన్యుడు ఈ ప్రభుత్వాన్ని దింపేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాడు. అది ఖచ్చితంగా ఇవాళ జరగబోతా ఉంది ఈ రాష్ట్రంలో. దానికి ఇండికేషనే ఈ సామాన్యులు వచ్చి పార్టీలో జాయిన్ అయ్యారు. నేను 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 తిరిగిన నలభై ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఓ రా- రాజకీయ నాయకులు అటు ఇటు మారడం చూశాను, లేకపోతే కొంతమంది యువత అటు ఇటు ఓ, యాక్టివ్గా ఉండడం చూశాను. కానీ ఇలా సామాన్లు జాయిన్ అవ్వడం ఇదే మొట్టమొదటిసారి చూస్తాను. అదే దాన్ని జనసేన పార్టీ విజయానికి సంకేతం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మేము కాబోయే రోజుల్లో సంకీర్ణ ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అలాగే.